Welcome to First News 5 channel. This is Satyam Prasad. ఈ రోజు చిత్తూరు నగరంలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ నందు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా పోలీస్ అధికారులతో పాటు ఇక్కడ ఓ ప్రైవేట్ కళాశాలకు చెందిన విద్యార్థులందరూ కూడా భారీ ఎత్తున స్వచ్ఛందంగా వచ్చి వారి యొక్క రక్తదానాన్ని అందించేందుకు సిద్ధమవుతూ ఇక్కడ పేర్లు కూడా నమోదు చేసుకుంటున్నారు. ఇదే క్రమంలో జిల్లా ఎస్పీ తుషార్ డూడి విద్యార్థులకు, యువతకు, ఇటు ప్రజలకు పిలుపునిస్తూ రక్తదానం చేయడం అనేది చాలా ఒక మంచి విషయమని, దాదాపు ప్రతి 6 నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే కొత్త రక్తం ఉరకలు వేస్తూ వారిలో ఆరోగ్యంగా ఉంటారని, దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ రక్తదాన శిబిరానికి సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు.
From Vijayam Science and Arts Degree College, BCA final year. So today is a commemorational day. So due to that, our police are doing that blood camp. So say that today we need to give blood for them. So for every 6 months we want to give our blood. So I am very happy to give my blood to them and thank you.
నేను విజయం కాలేజీలో చదువుతున్నాను. ఈరోజు పోలీస్ వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేశారు. నా బ్లడ్ గ్రూప్ వచ్చి ఓ పాజిటివ్. వచ్చి లేని వాళ్ళకి, పేదవాళ్ళకి సహాయం చేస్తూ మా కాలేజీ తరపున 10-20 మంది వచ్చి బ్లడ్ ఇచ్చి లేని వాళ్ళకి సహాయం చేస్తున్నాం. ప్రతి 6 నెలలకు ఒకసారి మనం బ్లడ్ ఇస్తే మంచిది. ప్రతి ఒక్క యువత ముందు వచ్చి ఇక్కడ పోలీస్ క్యాంటీన్ నందు బ్లడ్ అందరికీ ఇవ్వాలి.
కాలేజ్ చదువుతున్నాను. బీబీఏ కోర్స్ చేస్తున్నాను. ఈ రోజు పోలీసు వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంపు కండక్ట్ చేశారు. మేము వాలంటీర్స్ వచ్చి బ్లడ్ డొనేట్ చేస్తున్నాము. ఇక్కడ చిత్తూరు పోలీస్ స్టేషన్ తాలూకు నుండి, విజయం కాలేజ్ నుండి వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేట్ చేస్తున్నాము. ప్రతి 6 నెలలకి ఒకసారి ఇస్తే హెల్త్ చాలా మంచిది. ప్రతి ఒక్కరు మీరు బ్లడ్ డొనేట్ చేయండి.